Hello all, welcome to my channel Devrocksmomshock. Thumbnail చూసే ఉంటారు, మేము పుట్టెంటుకల కోసం యాదగిరిగుట్టకి వెళ్తున్నాం. మా జర్నీ వచ్చేసి సూర్యాపేట టు యాదాద్రి. కొత్త గుడి కట్టాక ఇదే ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి. ఈ ప్లేస్ మొత్తం గ్రీనరీతో నిండిపోయింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ మాత్రం. ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అసలు టెంపుల్కి ఎందుకు వెళ్తాం? ఎనీ సైంటిఫిక్ రీజన్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసి వర్క్ ప్రెషర్ నుంచి రిలీఫ్ అవ్వడానికి అండ్ దేవునికి దండం పెట్టుకునేటప్పుడు మనం ఫుల్ కాన్సన్ట్రేషన్తో దండం పెట్టుకుంటాం. కాన్సన్ట్రేషన్గా ఉండడం కూడా యోగాలో ఒక పార్ట్. మనకున్న బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా టైం స్పెండ్ చేయడానికి టెంపుల్కి వెళ్తాం. టెంపుల్కి వెళ్తే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఫీలింగ్ అనేది వస్తుంది మనకి. అండ్ ఆల్సో మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం కాబట్టి అది కూడా ఒక వ్యాయామం, నడవడం కూడా ఒక ఎక్సర్సైజ్ కదా. నాకు తెలిసి టెంపుల్లో దొరికే ప్రశాంతత ఎక్కడా ఉండదు. ఫైనల్గా టెంపుల్కి రీచ్ అయ్యాము. కొన్ని పిక్స్ తీసుకొని డైరెక్ట్ శ్రీవారి కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళాము పుట్టెంటుకలు తీయించడానికి. ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా మేనమామతోనే స్టార్ట్ అయింది. మేనమామ 3 కత్తెరలు ఇచ్చాక అక్కడున్న వాళ్ళు మిగతా హెయిర్ని రిమూవ్ చేశారు. స్టార్ట్ చేసేటప్పుడు బాగానే ఉన్నాడు, తర్వాత చాలా ఏడ్చాడు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని తర్వాత గుండం దగ్గరికి వెళ్ళాము స్నానాలు చేసి రెడీ అవ్వడానికి. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన గుండం ఇక్కడే. స్నానాలు చేసి అందరం రెడీ అయిపోయాం. గుట్టపైకి వెళ్ళడానికి బస్ స్టాప్ ఇక్కడే. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. మామ అల్లులు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. హే, మా బస్ వచ్చేసింది. ఈ బస్సెస్ అన్నీ ఫ్రీనే, టికెట్ ఏమి ఉండదు. ఏనుగులు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూసే వ్యూ మొత్తం గుట్టపైకి వెళ్తుంటే తీసిన వీడియో. గుడి చుట్టూ గ్రీనరీతో నిండిపోయింది. చూడండి ఎంత బాగుందో ప్లేస్. మా వాళ్ళాట ఇంకా అయిపోలేదు, బస్సులోనే ఆడుతున్నారు. దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అరౌండ్ 1.5 అవర్ పట్టింది మాకు దర్శనం అవ్వడానికి. దర్శనం అయిపోయాక బయటికి వచ్చేసి వీడియోస్ ఫొటోస్ దిగాము. అంతే అండి ఈ video. Thank you for watching.